అందరికీ నమస్కారం అండి. నేనండి మీ ఆంధ్ర ఓటర్ ఏరైనా మాట్లాడుతున్నానండి. అదేటి మన బాబోరు అధికారం ఇస్తా అల్లాడిస్తా అని చెప్పి ఆదాయపు లోటు యాభై నాలుగు వేల కోట్లు పెంచేశాడంట కదా బయట టాకు. ఇస్తానన్న హామీలు జాడలేకపోయే, చేస్తా అన్న అభివృద్ధి ఊసే లేకపోయే, పాలిచ్చే ఆ వద్దు ఎగిస్తానే దున్నే ముద్దని అందలం ఎక్కిచ్చాం కదా, అనుభవించక తప్పుద్దా? మరి సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు ఇట్లాంటి శాశ్వత కట్టడాలు కాదని కూకట్పల్లి గ్రాఫిక్సే కావాలని కుర్చీ ఎక్కించినందుకు ఆంధ్ర అప్పులతో కుదిపేస్తున్నాడండి బాబు. ఇక ఇసుక ఫ్రీ, కొత్త మద్యం పాలసీ అని చెప్పి మధ్యవర్తులుగా పచ్చ తమ్ముళ్ళెట్టి అడ్డు అదుపు లేకుండా దోచుకుంటా ఉంటే ఆంధ్రాకి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు నయవంచకుడు అని తెలిసి కూడా నీకు ఓటేసినందుకు నువ్వు చేసే అప్పులకి మా నడ్డి వంచి వాటి వడ్డీలు మా నుండే వసూలు చేస్తున్నావు కదయ్యా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అందరికీ నమస్కారం అండి. నేనండి మీ ఆంధ్ర ఓటర్ ఏరైనా మాట్లాడుతున్నానండి. అదేటి మన బాబోరు అధికారం ఇస్తా అల్లాడిస్తా అని చెప్పి ఆదాయపు లోటు యాభై నాలుగు వేల కోట్లు పెంచేశాడంట కదా బయట టాకు. ఇస్తానన్న హామీలు జాడలేకపోయే, చేస్తా అన్న అభివృద్ధి ఊసే లేకపోయే, పాలిచ్చే ఆ వద్దు ఎగిస్తానే దున్నే ముద్దని అందలం ఎక్కిచ్చాం కదా, అనుభవించక తప్పుద్దా? మరి సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు ఇట్లాంటి శాశ్వత కట్టడాలు కాదని కూకట్పల్లి గ్రాఫిక్సే కావాలని కుర్చీ ఎక్కించినందుకు ఆంధ్ర అప్పులతో కుదిపేస్తున్నాడండి బాబు. ఇక ఇసుక ఫ్రీ, కొత్త మద్యం పాలసీ అని చెప్పి మధ్యవర్తులుగా పచ్చ తమ్ముళ్ళెట్టి అడ్డు అదుపు లేకుండా దోచుకుంటా ఉంటే ఆంధ్రాకి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు నయవంచకుడు అని తెలిసి కూడా నీకు ఓటేసినందుకు నువ్వు చేసే అప్పులకి మా నడ్డి వంచి వాటి వడ్డీలు మా నుండే వసూలు చేస్తున్నావు కదయ్యా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.